ఉదయనే ప్రారంభం ప్రభుదయం ప్రతి వ్యక్తికి దేవాన్ని ప్రభుదయం అందరికీ ప్రైజ్ బాగున్నారా ఇది వాగ్దానము భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన ఎందుకు భయభక్తులు గలవారి ఎడలా ఆయన కృప అంత అధికంగా ఉన్నది కీర్తన గ్రంథము నూట అధ్యాయము పదకొండో వచ్చినము కృప అనేది చాలా విస్తారమైనది కృప అనేది అర్హత లేని వారికే ఇచ్చేదే కృప అయితే దేవత దేవుడు మాకు ఎంతగానో కృప చూపిస్తున్నాడండి ఆయన కృప చూపించి ఆది ఆదం ద్వారా వచ్చిన పాపాన్ని బట్టి మనము శిక్ష అనుభవించినప్పటికీ కూడా దేవాత దేవుడు మన ప్రేమించి మన నరక పోకుండా ఉండడానికి మన పరలోకానికి ఆయన ఇచ్చి ఉన్నారు అంటే పరలోకానికి ఇవ్వడానికి మన కోసం భూలోకానికి దిగొచ్చిన యేసుక్రీస్తు ప్రభావాన్ని బట్టి మన కృప విస్తరించబడి ఉంది కాబట్టి ఉదయం కాల సమయంలో కృప పొందుకున్న వారు వైభవ గ్రంథంలో ఉన్నారా అంటే చాలా మంది వైభవ గ్రంథంలో ఉన్నారండి యోశ్యపు దేవుడు కృప పొందుకున్నాడు కృప్ పొందుకున్నందువల్ల ఇంట్లో వారందరూ విడిచిపెట్టినప్పటికీ కూడా అతన్ని దాసీగా అమ్మేసినప్పటికీ కూడా దేవుడు అతను విచ్చిపెట్టలేదండి అతను తోడుగా ఉన్నాడు ఆయన తోడుగా ఉన్నందువల్ల అతన్ని మహారాజుగా రాజు తర్వాత రాజుగా మహారాజుగా దేవుడు చేసి ఉన్నాడు అయితే ఉదయకాల సమయంలో దేవుని కృప్ మనం పొందుకుని ఉంటే ఆ దేవుని కృప భూమి కంటే ఆ కాశ్యం ఎంత ఉన్నతం కొనదో ఆయన కృప అంత అధికంగా ఉంటదంటే అంత అధికమైన కృప దేవుని దగ్గర ప్రార్థిద్దామా అండి ప్రార్థిద్దాం ఎస్ చదువుతున్నాం ప్రభా అయ్యా మీ కృప్ పొందుకునే వారిగా మేము మాకు మీ సహాయం దండి యోచెప్పు నాన్న నీ కృప్ పొందుకున్నాడు గొప్ప ఆశీర్వాదం పొందుకున్నాడు అడ్రతి మేము కూడా పొందుకొని మా జీవిత కాలం అంత నానా ఈ నోకంలో మేము పడే కష్టం బాధ వేదన కన్నా నిత్య రాజులు ఉండే భాగ్యం మాకు దయచే అవసరంగా వేడుకుంటూ డైన్ వేస్తామని ప్రార్థిస్తున్నాం తండ్రి అమ్మాయి